కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది సంవత్సరాల పద్దెనిమిది నెలల పాలన తర్వాత తనను తాను సమీక్షించుకొని ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి పనులు ప్రజలకు ప్రామిస్ చేసినటువంటి ఎన్నికల హామీల గురించి మాట్లాడేందుకు ధైర్యం లేక ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేసేందుకు రోజుకో కొత్త పేరు కొత్త కథతో వస్తూ ఉన్నారు దేశమంతా నిన్నటికీ ఎమర్జెన్సీ వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయిందని చెప్పి జూన్ ఇరవై ఐదో తారీఖుకి ఈ దేశమంతా ఎమర్జెన్సీని ఇందిరమ్మని భారత రాజ్యాంగాన్ని కాలరాసినటువంటి చీకటి రోజుల్ని గుర్తు చేసుకొని భవిష్యత్ తరాలకి ఎమర్జెన్సీ గురించి తెలియజేసేటువంటి కార్యక్రమాలు నడుస్తుంటే జిహెచ్ఎంసీ మేయర్ కాంగ్రెస్ పార్టీ కొంచెంత అవగాహన ఇంకేమైనా మాట్లాడాలంటే ఇంగిత జ్ఞానాన్ని పక్కన పెట్టి ఐదు రూపాయలకు అన్నం పెట్టే అన్నపూర్ణ క్యాంటీన్ల పేర్లని ఈ దేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని కాల రాసినటువంటి ఇందిరమ్మ క్యాంటీన్ల పేరుగా మార్చడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్భాగ్యాన్ని వాళ్ళ యొక్క దిగజారుడితనాన్ని తెలియజేస్తుంది తప్ప ఇంకొకటి కాదు పేరు ఏముంటేది పెట్టేదా కదా ఐదు రూపాయలు అన్నం కదా ఇంత కాంగ్రెస్కి ఇంత తప్పనేందుకు పేరు మారుస్తేమొస్తుంది పథకంలో ఏమైనా ఉంటే చెప్పుండ్రి ఐదు రూపాయలకి అన్నపూర్ణ పథకం ఎవరు పెట్టినరో పెట్టినరో నడుస్తూ ఉన్నది తింటా ఉన్నారో అయిపోయింది ఇలా పేరు మార్చి అర్జెంటుగా దానికి ఇందిరమ్మ పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కానీ అంతకుముందు వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా పథకాలకి పేర్లు పెడితే ప్రధానమంత్రి ఆవాస్ యోజనో ప్రధానమంత్రి ఉజ్వలా పథకం అనో ప్రధానమంత్రి క్యాంటీన్ అనో ఏదైనా పేరు పెట్టినారు కానీ ఎప్పుడు వ్యక్తులు పేరు పెట్టలేదు కాంగ్రెస్ తాను చేసినటువంటి తప్పిదాలను తెలుసుకోకుండా ప్రతిదానికి ఇందిరమ్మ పేరు పెడితే ప్రజలు కనీసం ఆ చీకటి రోజులు గుర్తొస్తే ఇందిరమ్మ పేరు చెప్తే అనేటువంటి కనీస అవగాహన లేకుండా జిహెచ్ఎంసీలో పెండింగ్లో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి మంచినీళ్ళు సరిగా వస్తలేవు మోరీళ్ళు సరిగా లేవు కొత్తగా ఏర్పాటవుతున్నటువంటి కాలనీలలో అక్రమ కట్టడాలు నడుస్తూ ఉన్నాయి రేషన్ కార్డులు లేవు కొత్త పెన్షన్లు లేవు మీరు చెప్పినటువంటి మహిళలకు స్కూటీ లేదు మహిళలకు ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందలు వస్తలేవు నిరుద్యోగులకు వస్తా ఉన్న నాలుగు వేలు వస్తలేవు వీటి గురించి మాట్లాడితే జిహెచ్ఎంసీ మేయర్ గారు ఏమైనా అందంగా ఉండేది లేదా ప్రజల నిత్యావసరాలు ప్రజల సౌకర్యాలు ఇక బోరపండకేళ్ళు ఇంతమంది ఇంతగా కొంతమంది వచ్చిచ్చిపోయినారు ఒక బస్తీలో స్ట్రీట్ లైట్లు లేవని దరఖాస్తు వస్తా ఉంది మేయర్గా మీరు ఏమైనా పని చేయాలంటే ఇక స్ట్రీట్ లైట్ల గురించి చూడండి వీధి కుక్కలు చిన్న చిన్న పిల్లల మీద దాడి చేసి కరిసి చంపేస్తున్నాయి అనేటువంటి వార్తలు వస్తే కన్నలకేలు నీళ్ళు వస్తున్నాయి అమ్మ మేయర్ గారు మీరు స్పందించాల్సింది వాటి మీద అన్నపూర్ణ క్యాంటీన్ తీసుకుపోయి ఇందిరమ్మ క్యాంటీన్ అని పేరు మార్చినంత మాత్రాన జిహెచ్ఎంసీకి ఏం ఫలితం కాదు కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దగా వచ్చేటువంటి క్రెడిట్ కూడా ఎంత కనబడతలేదు ఇక్కడ కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను చెప్పేది ఏంటంటే పథకాల పేర్లు మార్చడం బంద్జేయన్ ప్రచార ఆర్భాటాలని తగ్గించు రి ఎన్నికల కంటే ముందు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలి నోరుతో నవ్వుతున్నారు అసలు తోటి ఎక్కిరిస్తున్నారు ఊర్లలోకి పోతే జనం నవ్వుతూ ఉన్నారు మీరు చేసేటువంటి పనులను చూసి ఏ ఒక్క పని కూడా గత పద్దెనిమిది నెలలలో మీరు చేసిన ఏ ఒక్క పని కూడా ఎండ్ రిజల్ట్ ఇస్తలేదు అంటే పేదోడికి ఫలితం చేరతలేదు మీరు ఇందిరమ్మ ఇళ్ళ సెలక్షన్ అని పెట్టిండ్రు ఎంపీడీ వాళ్ళకి లిస్టు పంపించారు నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ఏదన్నా ఒక్క ఊరికి కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ ధైర్యం ఉంటే మీ నియోజకవర్గంలో ఒక్క ఊరికి పోదాం పోయి ఇట్లే గ్రామ పంచాయతీగా కాడ ఒక మీటింగ్ పెడదాం ఊర్లో ఇల్లు లేని వాళ్ళకి వచ్చినాయా ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినాయా ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి దయచేసి ఏ ఊరికైనా నేను రావడానికి సిద్ధంగా ఆఖరికి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్కైనా పోదాం ఒక ఊరికి పోయి కషీర్గడకి ఇట్లా మీటింగ్ పెట్టి పోలీసు వాళ్ళు బందోబస్తు లేకుండా ఊరోళ్ళందరినీ వెలిసి బయట వాళ్ళు ఎవరు తీసుకుపోకుండా ఇండ్లు ఈ ఊర్లో అందరు గరీబో వాళ్ళకి వచ్చినాయా కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినాయా అని అడుగుంటారు ఇగో ఇది మీ పనితీరుకు దర్పణం బువ్వా ఉడికిందా లేదా అంటే అవ అన్ని మెతుకులు విసుకాల్సిన అవసరం లేదు ఒక్క ఊరిని శాంపుల్గా గా చెక్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి వారి సొంత నియోజకవర్గాలనే ఒక్కసారి చూడమని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ పేర్లు మార్చడం వల్ల పేర్లు గొప్ప గొప్ప పేర్లు పెట్టడం వల్ల ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి ఫలితం ఏం లేదు ప్రజలు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకోండి మీతోటి అడ్మినిస్ట్రేషన్ చేతనైతే లేదని ప్రజలు అనుకుంటున్నారు కనీసం స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు పెట్టేటువంటి పరిస్థితి లేదు మీకు కోర్టులు చెప్తే కూడా కనీసం పెట్టేటువంటి పరిస్థితి లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజల పట్ల ప్రేమ ఉంటే ప్రతి పథకానికి ఇందిరమ్మ అని పేరు పెట్టి ప్రజల మీద ఎమర్జెన్సీ లాగా బలవంత సంసారాన్ని రుద్దేటువంటి కార్యక్రమాన్ని చేయొద్దని కాంగ్రెస్ పార్టీకి హితవు తెలియజే హితవు చెప్తూ రోజు దినపత్రికలలో ఫ్రంట్ పేజీల కోసం ఫ్రంట్ లైన్ వార్తల కోసం పనిచేస్తూ ఉంది ప్రభుత్వం తప్ప నిజంగా గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతలేదని ప్రజలు అనుకుంటున్నారు దానికి ఒక సజీవ దార్కాణం టెలిఫోన్ ట్యాపింగ్ పద్దెనిమిది నెలలైంది టెలిఫోన్ ట్యాపింగ్ పంచాయతీ నడవంటి దానికి ఒక సిట్ అని ఒకటి వేసినారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని ఒకటి నడిపిస్తూ ఉన్నారు ఏం నడుస్తుంది ఏం చేస్తారు ముఖ్యమంత్రి గారు అయ్యా ఇంటెలిజెన్స్ పోలీసులు జర చాలా గట్టిగా ఏం జరుగుతుంది ఎప్పుడు స్టార్ట్ అయింది టెలిఫోన్ ట్యాపింగ్ బయటికి ఎప్పుడు వచ్చింది ఏడ మొదలైంది పంచాయతీ ఈ రాష్ట్రంలో దుబ్బాకలో ఉప ఎన్నిక జరిగినప్పుడు పంచాయతీ మొదలైంది ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు మా ఫోన్లు వింటుర్రని నేను రోజు అప్పుడున్నటువంటి డీజీపీ కంప్లైంట్లు పెట్టినాను ఎంత దుర్మార్గంగా పనిచేస్తుంది మీ సిట్ అంటే కానీ కనపడతా ఉంది గాంధీభవన్లో పనిచేసే వాళ్ళకి ఇస్తారు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోకి ఇస్తుంది సిట్ నోటీసులు వాళ్ళందరినీ విచారణ చేస్తున్నాం స్టేట్మెంట్ రాస్తున్నామని చెప్తారు దుబ్బాక ఉప ఎన్నికలో పైసలు పట్టుకున్నామని చెప్పి నా కుటుంబ సభ్యుల్ని సంబంధం లేని వ్యక్తుల్ని టెలిఫోన్లు ఎన్నుకుంటే హరాస్ చేసిరని రఘునందన్ రావు అప్పుడున్నటువంటి డీజేపీకి పదిసార్లు కంప్లైంట్ ఇచ్చిండు ఎన్నికలు అప్పుడు ఇచ్చిండు ఎన్నికలు అయిపోయినాక ఇచ్చిండు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా వచ్చి అప్పుడు ఉన్నటువంటి డీజీపీకి ఇచ్చిండు ఉత్తరం తేడా ఉత్తరాలు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి చేరతలేవా అప్పుడు ఉన్నటువంటి డీజీలు డీజీలు గారా చీఫ్ సెక్రటరీ గారిని పిలిచిర్రు స్పెషల్ సెక్రటరీ గారిని పిలిచిర్రు ప్రభుత్వం చెప్తే చేసినాం ప్రభాకర్ రావుని పట్టుకొచ్చినాక అందరిని పట్టుకొస్తాం ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు జరుగుతారు మీరు విచారణ పేరిట టైంపాస్ ఎన్ని రోజులు కావాలి సిటీకి కాంగ్రెస్ పెద్దలకి అరే మీ నిజాయితీ అయింది అని అడుగుతున్నాను నేను ఎవరెవరినో పిలుస్తా ఉన్నారు సంబంధం లేని కాంగ్రెస్ నాయకుల్ని ట్వంటీ ట్వంటీ నవంబర్లో దుబ్బాక ఉప ఎన్నిక జరిగింది ఈ రాష్ట్ర రాజకీయాల్ని తిప్పినటువంటి ఎన్నిక ఏస్ మా మీద ఇరవైకి నాలుగు కేసులు పెట్టిరు టీఆర్ఎస్ వాళ్ళు మేము మాట్లాడతాం కదా టెలిఫోన్ ట్యాపింగ్ బాధితుడిని నేను కదా వీళ్ళని వదిలేసి పీసీసీ ప్రెసిడెంట్ గారిని పిలుచుకోని ఇరవై మూడు ఎలక్షన్లప్పుడు ఏం జరిగింది టు మేక్ ఇట్ ద పంచాయతీ బిట్వీన్ కాంగ్రెస్ అండ్ టిఆర్ఎస్ ఇదేనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ రఘునందన్ రావు ఫోన్ ఇల్లేదా రఘునందన్ రావుకి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదా భవన్ పంచాయతీ ఇది గాంధీ భవన్ పంచాయతీ జూబ్లీ హిల్స్ పంచాయతీ ఇది ఇగో ఇక్కడనే తెలుస్తుంది మీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి చిత్తశుద్ధి లేదు మీకు పని చేయాలని లేదు పొలిటికల్ టైం టైంపాస్ వెండేటా ఈ ప్రభుత్వానికి తప్పు చేసినవన్నీ ఒక్కరిని కూడా అరెస్ట్ చేసే దమ్ము లేదు అమెరికా కూసం చెప్పిండు ప్రభాకర్ రావు అప్పుడున్న డీజీ అప్పుడున్న ప్రభుత్వ పెద్దలు చెప్తే చేసిన అదే రాశి రిమాండ్ చేయవచ్చు కదా ఏల దాకా ఎవరిని రిమాండ్ చేసి లేదు రోజు డైలీ సీరియల్ లాగా అవసరం ఉన్నప్పుడల్లా సిట్ ముందుకి పలానా ఆయన పోయిండు పెద్ద సంచలనమైన వార్త లెక్క కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్ టిఆర్ఎస్ రెండు ములాఖతై ప్రజలను ఆగం చేస్తున్నాయని చెప్పడానికి మంచి ఉదాహరణ కాళేశ్వరం కమిషను టెలిఫోన్ ట్యాపింగ్ ఈ రెండిట్లలో ఎండు రిజల్ట్ ఏమొస్తుందంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లప్పుడు మమ్మల్ని ఎద్దేవా చేస్తుండే బీజేపీ ఏమి ఇచ్చింది కేంద్రం ఏమి ఇచ్చిందని ఆయనకు ఒక ఊత పదం ఉంటుండే గాడిద గుడ్డు వచ్చిందని ఈ కాళేశ్వరం కమిషన్ అయినా సిట్ అయినా ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి రేపు రాత్రి లాస్ట్కి తెలంగాణ ప్రజల ముందు ఏమి ఉంచుతాయి అంటే ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంటే గాడిద గుడి తప్పితే వీళ్ళు ఏం చేస్తట్లు లేరు ఇక్కడ కొండంత వెనకటి కోసమతి చెప్తారు ఎల్ కనబట్టి రని వీళ్ళకి వెళ్ళకారు కాదు ఇంకేం కూడా పడితే కూడా వీళ్ళకి చేతనైతే లేదు నిజంగా మీ సిట్కి చిత్తశుద్ధి ఉంటే సిట్లో పనిచేసిన పోలీస్ ఆఫీసర్లకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రిమాండ్లు జరుగుతలేవు ప్రభాకర్ రావు వేస్తాం ఏ బొక్కలైనా వేస్తాం ఏడున్నా పట్టుకొస్తామన్నారు ఏమైంది ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు జరుగుతుంది రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు మేమే పంచాయతీ తెలుసుకున్నందుకు సిట్ చెప్తున్నారు తప్పితే మేమిచ్చిన కంప్లైంట్లేవి లేవి ట్వంటీ ట్వంటీ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ లో కూడా నేను గెలిచిన తర్వాత కూడా కంప్లైంట్లు ఇచ్చిన ఏమి మరి డీజీ గారికి ఇచ్చిన కంప్లైంట్లు మాకేం సంబంధం లేదు మా విధయిన కేసులకు సంబంధం లేదు అంటే ఇది ఒక నాటకం అన్నట్టు ఇటు టీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ కలిపి ఆడుకున్నట్టు నేను కొట్టినట్టు చేస్తాను నువ్వు ఏడ్చినట్టు చేయని ఆడుకునే నాటకంగా తప్ప ఇంకొకటి చిత్తశుద్ధి లేదు ఉప ఎన్నికలో పోలీసు వాళ్ళు మా ఫోన్లు ఏ రోజు ఎవరు ఏదిన్నారు ఇన్నదెవరు ఏమేమి చేసిరనే నేను చెప్పేందుకు సిద్ధంగా ఉన్నా పిలిచే ధైర్యం సిట్కెందుకు లేదు అంటే మీరు యు వాన్ టు కాంప్రమైజ్ ద కేస్ పొలిటికల్ వెండెటా నీకు నచ్చిన వాళ్ళని పిలిచి నచ్చినట్టు రాజకీయం చేసుకుంటా ఉన్నారు కాంగ్రెస్కి కేసులలో చిత్తశుద్ధి లేదు సిట్లో చిత్తశుద్ధి లేదు కాళేశ్వరంలో చిత్తశుద్ధి లేదు ఇందిరమ్మ ఇండ్ల మీద చిత్తశుద్ధి లేదు రైతు భరోసా మీద చిత్తశుద్ధి లేదు కేవలం ప్రచార ఆర్భాటాలు తప్ప ఇంకొకటి లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కనీసం స్థానిక సంస్థల కన్నా ఎన్నికలు పెడితే ఆ సర్పంచ్కో ఎంపీటీసీకో జడ్పీటీసీకో జెడ్పీ చైర్మన్ కన్నా చెప్తారు ఎట్లాగో మీకు ఇక వేరే అవకేషన్స్ ఉన్నాయి మీ ఎమ్మెల్యేలకి మంత్రులకి కానీ కనీసం ఆ స్థానిక ప్రజాప్రతినిధుల కన్నా ఎన్నికలు పెడితే వాళ్ళని వచ్చి ప్రజల కష్టాలు ఎంతో చూస్తారు ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడుతుంటే అక్కస్తో మాట్లాడితే నేను వాస్తవాలు మాట్లాడుతున్నా మల్లనే సాగరాలు కట్టిరు మీరు వచ్చి ధర్నా చేసిరు వేములగా అట్లా ఒక రోజంతా నిరార దీక్ష చేసుకున్నారు రాష్ట్ర రాష్ట్రంకెళ్ళి మొత్తం మీడియాని తెచ్చి ధర్నా చేసుకొని పోయినరు మల్లన్న సాగర్ రీహాబిలిటేషన్ కాలనీలో రెండు వందల యాభై గజాల స్థలం రాలేదని వారం రోజుల క్రితం ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు ఏమైంది ప్రజాపాలన ఒక ఆయన ప్రజాపాలనంటాడు ఇంకొక ఆయన ప్రభుత్వ పాలన అంటాడు ఇంకొక ఆయన ఇంకేదో చెప్తాడు రెండు వందల యాభై గజాల స్థలం స్థలం రాలేదని ఒక నిండు ప్రాణం ఉరేసుకుంటే ఇవాళ దాకా దర్ ఇస్ నో రెస్పాన్స్ ఫ్రమ్ ద గవర్నమెంట్ ఇగో ఇది కాంగ్రెస్ పాలన అందుకనే ప్రజలు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిపితే ఒక సర్పంచో ఎంపీటీసీ ఎవరైనా ఉంటే ఎట్లాగో మా ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎవరు కలవరు కానీ వాళ్ళకన్నా చెప్పుకుంటామని ఆలోచిస్తూ ఉన్నారు పేర్లు మార్చుడు పబ్లిసిటీ స్టంట్లు బంద్ చేసి దయచేసి ప్రజలకు ఉపయోగపడే పనులను చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి ఈ దేశానికి చీకటి రోజులు తెచ్చినటువంటి ఇందిరమ్మ పేరుని భవిష్యత్తులో ఏ పథకానికి పెట్టినా అది మీ పార్టీకి మీకు గౌరవంగా ఉండదని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మాత్రం నేను సూచన చేస్తూ జిహెచ్ఎంసీ మేయర్ గారు భాగ్యనగరంలో రేపు వారాలు వస్తే నల్లా మూతలు ఓపెన్ అయినాయి పిల్లలు నాళాల వడి కొట్టుకపోయారు అనే వార్తలు రాకుండా పనిచేయండి దయచేసి ఆ రోడ్లు వెంబడి స్లమ్స్ ఎంబడి తిరగడం నేర్చుకోండి జిహెచ్ఎంసీ మేయర్ గారు ప్రజల కష్టాలు వినండి అని చెప్పి ఈ సందర్భంగా జిహెచ్ఎంసీ మేయర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి భరోసాకి స్పందించి అనేక మంది ఈరోజు విజ్ఞప్తులు ఇవ్వడానికి రావడం జరిగింది కొన్ని జీహెచ్ఎంసీ మున్సిపాలిటీకి సంబంధించి కొన్ని జనగామ జిల్లాకు సంబంధించి కొన్ని వరంగల్ ప్రాంతానికి సంబంధించి ఇంకా చాలామంది దరఖాస్తులు తీసుకొని వచ్చిన్నారు ఖచ్చితంగా దరఖాస్తులు అన్ని అడ్రస్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ పార్టీ కార్యాలయంలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కూర్చొని ప్రజా సమస్యలు వినాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధుల మీద బాధ్యత బరువు మరింత పెరిగినాయి మా నాయకుడు గౌరవనీయులు ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మేము ప్రజల్ని పాలించేందుకు రాలేదు ప్రజలకి సేవ చేయడానికి వచ్చిన అనేటువంటి మాటను పెట్టుకొని అన్న డోంట్ మిస్అండర్స్టాండ్ మీడియా మిత్రులు కాంగ్రెస్ చేసేది షేవ్ అన్న మేము చేసేది సేవ్ షేవ్ కి సేవ్కి మధ్యలో ఉన్న అక్షరం ఒకటే ఒకటి హెచ్ఎెక్ ఉంటుంది కాంగ్రెస్ చేసేది షేవ్ ఎస్హెచ్ ఏవిఈ కాంగ్రెస్ చేస్తుంది ఎస్ ఏవిఈ సేవ్ మేము చేస్తామన్నా సో తెలంగాణ ప్రజలకు అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని విజ్ఞప్తిని ప్రజల ముందు ఉంచుతూ మేము సేవ్ చేసే వాళ్ళం వాళ్ళు షేవ్ చేసే వాళ్ళు అందుకని సేవ్ చేసిన దగ్గరికి రండి సేవ్ చేసిన దగ్గరికి రండి షేవ్ చేసే దగ్గరికి పోవద్దని ప్రజలకు అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా థ్యాంక్ ఏమంటారు సో నేను మెదక్ ఎంపీగా ఒక ప్రైవేట్ స్కూల్ కార్యక్రమంలో దమ్మాయిగూడలో ఉన్నప్పుడు ఒక నెట్ కాల్ నుంచి ఒక కాల్ వచ్చింది ఆ కాల్ని మొదటిసారి మా పిఏ అటెండ్ అయినాడు రెండోసారి కూడా పిఏ అటెండ్ అయినాడు చివరి నిమిషంలో కొంత రికార్డ్ చేయడం జరిగింది సంభాషణ దానికి సంబంధించి ఆ కాల్ కన్వర్జేషన్ అయిపోయిన కొద్దిసేపట్లో రాష్ట్ర డీజీపీ గౌరవనీయులు జితేందర్ గారికి మా సంగారెడ్డి ఎస్పీ గారికి మెదక్ ఎస్పీ గారికి ఇద్దరికి కూడా నేను ఫోన్ ద్వారా సమాచారం అందించినాను డీజీపీ గారికి మెయిల్ పంపించడం జరిగింది దాని మీద విచారణ కొనసాగుతుందని సంగారెడ్డి ఎస్పీ గారు రెగ్యులర్గా నాతో మానిటర్ చేస్తూ ఉన్నారు దానికి సంబంధించి ఒక రాతపూర్వకమైనటువంటి ఫిర్యాదు నా నివాసం సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుంది కాబట్టి నార్సింగ్ ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నేను ఇచ్చిన కంప్లైంట్ మీద నార్సింగ్ పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసినారు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది అది ఇంటర్నెట్ ద్వారా వచ్చినటువంటి కాల్ కాబట్టి దాని ఐపీ నెంబర్ని ట్రేస్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది పోలీస్ అంద జాబ్ నిన్న సాయంత్రం మా పోలీస్ అధికారులు మెదక్ సిద్దిపేట సంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన పోలీసు ఉన్నతాధికారులు ఫోన్ చేసి జిల్లాలో మీ పర్యటన ఉన్నప్పుడు చెప్పండి ఒక వెహికల్ మీకు ఒక ముగ్గురిని ఎస్కార్ట్ పోలీసుల్ని ఇస్తాం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో జరిగే మీ పర్యటన పర్యటనలన్నింటి అన్నింటి కూడా మీకు ఎస్కార్ట్ని ముగ్గురు బందోబస్తు ఉన్నటువంటి పోలీసు ఆర్మ్డ్ వెపన్స్ ఉన్నటువంటి పోలీసు ఇస్తామని చెప్పి పోలీసులు వాళ్ళు బట్ దట్ ఈస్ నాట్ ద సొల్యూషన్ భారతీయ జనతా పార్టీ ఏ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ ఎవరో ఎవరి పేరు మీదనో ఫోన్ చేసి బెదిరిస్తే భయపెట్టేటోళ్ళు ఎవరు లేరు అది ఎర్ర జెండాకైనా ఇంకొక దానికైనా ఇస్లామిక్ తీవ్రవాదానికైనా వ్యతిరేకంగా నిలబడి కొట్లాడినటువంటి కార్యకర్తల బలం దమ్ము ధైర్యం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి గట్ల దమ్కి ఇస్తే రఘునందన్ రావు ఏదో పని పని చేసుకుంటాడనో ఊర్లో పొంటి రాడనో ఎవరని అనుకుంటుంది అది భ్రమ బరాబర్ రఘునందన్ రావు నిన్న మొన్న ఎట్లా తిరిగిండో రేపు కూడా అట్లే తిరుగుతాడు బందోబస్తు ఇచ్చి కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం అంది కాబట్టి ఇస్తున్నారని నేను అనుకుంటున్నాను చూద్దాం దాని తర్వాత మళ్ళీ ఒకసారి డీజీపీ గారిని కలిసి పర్సనల్గా మాట్లాడి చెప్తాం బట్ ద కాల్ ఈజ్ నాట్ ఫేక్ దేర్ ఆన్ ద జాబ్ నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని అడుగుతున్నా అన్న మీరు కూడా మా దుబ్బాక ఎన్నికలలో దుబ్బాక్ వచ్చినారు చూసినారు మా మీద ఎన్ని పోలీసుల కేసులు జరిగినాయో మీరు చూసినారు సాక్షాత్తు ఈ రాష్ట్ర మంత్రివర్గంలో క్యాబినెట్ మంత్రులు ఉన్నారన్న పేర్లు చెప్పదలుచుకోలేదు ఐ డోంట్ వాంట్ నేమ్ వాళ్ళని కూడా ముద్దాయి చేసారన్న వాళ్ళ ఫోన్ లేని కూడా నేను అడుగుతుంది ఏంటంటే ట్వంటీ ట్వంటీ అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మేము ఇచ్చిన కంప్లైంట్స్ అన్ని ఏవి మేము ఇచ్చిన కంప్లైంట్స్ మీద విచారణ ఏంది మీరు ఇరవై మూడు నవంబర్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుండే ఓడుతుండే దానికి సంబంధించిన పంచాయతీ ఎందుకు తీసుకొస్తారు మీకు నిజంగా చేయాలని ఉంటే డే వన్లో అసలు బాధ్యతని నేను కదా డే వన్ మొదలైందే నవంబర్ దుబాక బై ఎలక్షన్ తోటే కదా టెలిఫోన్ ట్యాపింగ్ మొదలుపెట్టింది అరే మొదలైన ఆ ఈ కీల కాడ మొదలు పెడితే ఆ అనే అక్షరాన్ని వదిలేసి నువ్వు రౌతి కాడ మొదలు పెడితే పంచాయతీ ఎట్లన్నా అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో జరిగిన పంచాయతీలు వదిలేసి ట్వంటీ త్రీ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ పంచాయతీని చూసుకొస్తే అంతకంటే ముందు మూడు ఏంది వాటి ఎవిడెన్సెస్ అవసరం లేదా మీకు నేను కదా బరాబర్ నిజాయితీకి ఎవిడెన్సెస్ ఇచ్చి అప్పుడు ఉన్నటువంటి డీజీపీకి చెప్పినాను ఇప్పుడు పిలవడంలో ఉన్న ఇబ్బంది ఏంది బీజేపీ ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు కాదు క్వశ్చన్ అక్కడ టాప్ అయిందని నేను మొట్టమొదటి నుంచి లోల్లి పెడుతుంది నేను టెలిఫోన్ టాపింగ్ జరుగుతుందని గోల పెట్టి గగ్గోలు పెట్టి అప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా గొడవ చేస్తూ కంప్లైంట్లు ఇస్తుంది నేను కదా మీకు ఇంకేం కావాలి చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతి కుమారి గారిని తీసుకొచ్చి ఎవిడెన్స్ తీసుకుంది సిట్ వాళ్ళు ఆరు వందల పదిహేను నెంబర్లు ఇచ్చిండ్రు రఘునందన్ రావు నెంబర్ తీస్తారు పక్కన పేరు రఘునందన్ రావు రాయదు ఏదో ఒక నక్సలటి నాయకుని పేరు రాసి ట్యాప్ చేసిండ్రు ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి మీకు ఎవిడెన్స్ అరెస్ట్ చేయడానికి ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు టైం టైంపాస్ కాకపోతే రోజొకటి ఏంది అన్న రోజు ఒకరిని విట్నెస్ పిలిచిన ఏంది సీరియల్ డీసీపీలు లేరా ఐపీఎస్లు లేరా ఇరవై మంది ఐపీఎస్లు పెట్టి సాయంత్రం కల్లా కంప్లీట్ అయ్యి విట్నెస్ని పిలిచి నీ చిత్తశుద్ధి ఏది సుప్రీంకోర్టు చెప్పింది శ్రవణ్ రావును చూస్తున్నాం ప్రణీత్ రావును చూస్తున్నాం ప్రభాకర్ రావును చూస్తాం ఏం చూస్తావు మళ్ళీ మా వాళ్ళు ఎగిరిపోతారు సుప్రీంకోర్టు చెప్పిందని వేరే దేశాలకు ఎగిరిపోతారు ఎప్పుడు మీ దగ్గర ఉన్న ఆధారాలు లేని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఆధారాలు లేకపోతే లేవని చెప్పు ప్రజలకి సీరియల్ ఎందుకు అంటున్నా టీవీలలోనే పిలిచిర్రు పేపర్లలో పిలిచిర్రు మమ్మల్ని పిలువరు కదా బాధితుల్ని మొదటి బాధితుల్ని నేనే కదా నన్ను ఎందుకు పిలువరా అని అడుగుతున్నా ఆధారాలు ఇచ్చేటోళ్ళని పక్కకు పెట్టి గాంధీభవన్ పంచాయతీ సిట్ పంచాయతీ టీఆర్ఎస్ఓల పంచాయతీ రోజు సోషల్ మీడియాలో ఏదో రాసుకోవడానికి పేపర్లో రాసుకోవడానికి కాదు ఇది ఎస్ నేను కూడా అడుగుతున్నా నూటికి నూరు శాతం చీఫ్ సెక్రటరీ అప్పటి చీఫ్ సెక్రటరీ వచ్చి చెప్పింది ఇచ్చిన నెంబర్లు ఆరు వందల పదిహేను ఆరు వందల పదిహేను నెంబర్లు బహిర్గతం చేయండి ఆరు వందల పదిహేను మంది రెండు రోజులలో విచారించుండ్రి మూడో రోజు ఇన్వెస్టిగేషన్ క్లోజ్ చేయండి పద్దెనిమిది నెలలన్న సిట్టు దిస్ ఈజ్ వెరీ అన్ఫార్చునేట్ మీ ఫోన్ ఉంటే తెలుస్తుంది మీకు మా ఫోన్లు విన్నారు కాబట్టి మా బాధలు తెలుసు అట్లా వాళ్ళు హెడ్డింగ్ల కోసం వాళ్ళు హెడ్డింగ్ల కోసం కొందరు పేర్లు రాసుకుంటారు మీ కూడా మీరు కూడా రండి అన్న నాతో పాటు సాక్ష్యం ఇద్దాం ఇప్పుడు కాంగ్రెస్ లోనే కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం కూడా ది కాళ్ళు చెప్తున్నారు అన్న మరి రేవంత్ రెడ్డి గారు పుట్టింది ఏవీపీలో పెరిగింది ఆర్ఎస్ఎస్ లో కాబట్టి ఎప్పుడైనా ఈ రేవంత్ రెడ్డి కూడా పోయి బీజేపీలో కలుస్తాడని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొంతమంది మాత్రం చెప్తున్నారు అబద్ధం చెప్తాలే అన్న నిజంగా చెప్తున్నా అన్న నోరే కదన్నా దానికి ఏమైనా ఉందా ఏమైనా ఉందా అన్న అదేంటంటే అటు తిరుగుతూనే ఉంటుంది అట్లా తిప్పడానికి ఏముందన్న బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుదురు ఏమని బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అదే రిపీటెడ్గా చెప్తా ఉన్నారు పరిపాలన చేయనంటే పరిపాలన శాతగాక చెప్పే పంచాయతీ తప్ప నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే దాని గురించి మాట్లాడు ఇప్పుడు నేను కూడా చెప్పినా కదన్న రేవంత్ రెడ్డి గారు ఆర్ఎస్ఎస్లో ఉట్టిరు ఏ బీపీలో పెరిగినారు ఈ నరేంద్ర మోడీ గారితో మంచిగా ఉంటు అందుకనే పోయినప్పుడల్లా ఒక ముఖ్యమంత్రి పోతలేడు వేరే రాష్ట్రాలకి వెళ్ళి వస్తే ముఖ్యమంత్రి ఒక్కడే వస్తాడన్న ఒక్క తెలంగాణకెళ్ళే ముఖ్యమంత్రి పోతే ఒక్కడు ఓడు అయితే ఈ పక్కన శ్రీధర్ బాబు ఉంటాడు లేకపోతే ఈ పక్కన బట్టి విక్రమార్కు ఉంటాడు లేకపోతే ఇంకెవరినో తోలించి పంపిస్తారు అన్న ఇది నేనంటలే నన్ను నేనేం తిడతలేను వాళ్ళు చేసింది చెప్తున్నా మీకు మళ్ళీ రఘునందన్ రావు తిట్టిండని నన్ను అనుకున్నారు మీరు దిస్ ఈస్ ద ఫ్యాక్ట్ దట్ ఈస్ గోయింగ్ ఆన్ మీ పార్టీకి మీ మీద విశ్వాసం ఉంటే మిమ్మల్ని ఒకల్నే పంపాలి ఛత్తీస్గఢ్ నుంచి ఇంతకుముందు ముఖ్యమంత్రి వస్తే ఒకడే వచ్చేటోడు అప్పుడు ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి రాలే దీది వస్తే దీది ఒకటే వస్తుంది స్టాలిన్ గారు వస్తే స్టాలిన్ ఒక్కరే వస్తారు ఒక్క తెలంగాణలో మాత్రమే కాంగ్రెస్ ముఖ్యమంత్రిని మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అనుకుంటారా ఇంకేమనుకుంటున్నారు నాకు తెలియదు అది బట్ పక్కనే ఇంకొకరినైతే పెట్టి వాళ్ళే తోలించుకుంటురన్నా సో కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ రెండో ఒకటి అనేటి తప్పన్న బీజేపీ సిద్ధాంతాల పునాదుల మీద ఎదిగినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వాళ్ళకి ఓట్ల అవసరం అప్పుడు జై తెలంగాణ అంటారు తప్పితే వాళ్ళకి వేరే అవసరం లేదన్న మా కేంద్ర మంత్రులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు సంజయ్ గారు మీడియా ముందుకు వచ్చినప్పుడు అడుగుంటానా వీళ్ళు పంపించిన బిల్లులో ఏముంది ఆ బిల్లును యాజ్ ఇట్ ఈజ్గా భారత రాజ్యాంగం ఒప్పుకుంటుందా గౌరవనీయులు బీఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రిజర్వేషన్ల బిల్లులో మతపరమైనటువంటి రిజర్వేషన్లను అంగీకరించమని రాజ్యాంగం చెప్పిందా మీరు పది పర్సెంటేజ్ మైనార్టీలో కలిపినటువంటి రిజర్వేషన్లను కూడా బీసీలలో కలిపేసి నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని చెప్తారు మీరు చెప్పిన లెక్క ప్రకారం యాభై ఆరు శాతం బీసీలు ఉంటారు మరి అందులోనే మైనార్టీల రిజర్వేషన్లు కలుపుతుండ్రు ఈ బిల్లును ఆమోదించమని అడుగుతున్నటువంటి మిత్రులందరికీ ఒకటే ఒక విజ్ఞప్తి గౌరవ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు మేము భారత రాజ్యాంగాన్ని విశ్వసిస్తాం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తాం దాంట్లో మతపరమైనటువంటి రిజర్వేషన్లకు చోటు లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి నిజంగా బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలనే చిత్తశుద్ధి ఉంటే పది శాతం మైనార్టీల కేటాయించినటువంటి ఆ మతపరమైనటువంటి రిజర్వేషన్లను తొలగిచ్చి మళ్ళీ ఫ్రెష్గా బీసీ బిల్లుని అసెంబ్లీలో ఆమోదించి పంపిస్తే మా గౌరవ కేంద్ర మంత్రులు కూడా కొట్లాడి బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ బిల్లుని ఆమోదింపజేస్తారు కానీ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మా ఇద్దరు కేంద్ర మంత్రులు రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయలేరు కాబట్టి మతపరమైనటువంటి రిజర్వేషన్లను కలిపి బీసీ బిల్లును పంపించరు కాబట్టి మా మంత్రులు దానికి మద్దతు ఇవ్వలేరు దిస్ ఈజ్ ద స్టాండ భారతీయ జనతా పార్టీ స్టార్టింగ్ ఫ్రమ్ కశ్మీర్ టు కన్యాకుమారి బీఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి లోబడి మీరు ఏమైనా బిల్లు పంపిస్తే దాన్ని ఆమోదించే బాధ్యతను భారత ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మా ఇద్దరు గౌరవ మంత్రులు తీసుకుంటారు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా అన్లలేని మతపరమైనటువంటి రిజర్వేషన్లను ఇంట్లో బీసీ బిల్లులో కలిపి మీరు ఈ బిల్లును ఆమోదించండి అంటే మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఉన్న బీసీ బిల్లుని భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు గౌరవ మంత్రులు ఎవరు కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా పనిచేయం కాబట్టి దాన్ని మేము సపోర్ట్ చెయ్యం కవిత కవిత ఎవరు కవిత బీసీయా కవిత బీసీయా ఎప్పుడైంది కవిత బీసీ ఎల్పి లీడర్ ఎల్పీ లీడర్ బీసీ క్యూమ్మను పార్టీ అధ్యక్ష పదవి బీసీ కిమన్ ఉండ్రీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీ కిమన్ ఉండ్రి పదేండ్లు మా నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ బీసీలకు మంత్రి పదవి వేయలేదు తప్పైందని చెప్పలేసుకోమను పదేళ్ళు మేము అధికారం ఉన్నప్పుడు పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టలేకపోయినాం తప్పైందని చెప్పలేసుకోన్రీ ఇచ్చిన భూముడు బీసీ మంత్రి పదవులలో ఒక బీసీ మంత్రిని రాత్రి రాత్రి వీకేసినాం తప్పైందని చెప్పమను చేసిన తప్పులన్నింటికి గన్ పార్క్ నుంచి అసెంబ్లీ దాకా పోయి ఏ అమరవీరుల స్థూపం నచ్చితే అమరవీరుల స్థూపం దగ్గర క్షమాపణ కోరుండ్రి ఇలా కవితమ్మ వచ్చి బీసీలు బీసీలు అంటే అధికారంలో ఉన్న పదేండ్లు బీసీలు ఎందుకు గుర్తుకు రాలేదు అవకాశం ఉన్న ప్రతి సందర్భంలో బీసీలు మీరు డౌన్ ఫాలోయింగ్ చేసి ఎల్పీ లీడర్ ఇయ్యారు పార్టీ ప్రెసిడెంట్ ఇయ్యారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యారు ఇచ్చిరన్న వాళ్ళు అధికారం అనుభవించే ప్రతిసారి మీరు అనుభవిస్తారు అధికారం పోయిన తర్వాత బీసీ ఉద్యమాలంటే ఎట్లా ఎవరు నమ్ముతారు అందుకని దయచేసి స్వామి వివేకానంద చెప్పినట్టు బోధించే కంటే ముందు ఆచరిస్తే మంచిదని మా చెల్లెకి నా సూచన ఆరు కృష్ణయ్య గారు ఎదిగిందే బీసీ ఉద్యమాలలోంచి వెళ్ళిన బీసీ ఉద్యమాలలోంచి ఎదిగిండ్రు బీసీ ఉద్యమం అంటేనే ఆర్ కృష్ణయ్య అని ఉమ్మడి రెండు రాష్ట్రాల లోపల ఒక పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వారు బీసీ ఉద్యమానికి మద్దతు ఇస్తామని ఎవరు వచ్చినా వారు స్వాగతిస్తారు మేము స్వాగతిస్తాం మేమేమంటున్నాం బీసీ రిజర్వేషన్ బిల్లులో మైనార్టీలకి మతపరమైనటువంటి రిజర్వేషన్లు కలిపిన బిల్లు పెట్టిండ్రు కాబట్టి మేము దాన్ని సపోర్ట్ చేయలేము అని చెప్తున్నాం మీరు మతపరమైనటువంటి రిజర్వేషన్లను తొలగిస్తే భారత ప్రభుత్వం డెఫినెట్గా పార్లమెంట్లో చర్చకు పెడితే తీసుకుంటారు పార్లమెంట్లో చర్చ పెట్టాలంటే కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్స్ ఉంటే వాళ్ళ నాయకుడే పార్లమెంట్లో పుస్తకం పట్టుకొని వస్తాడన్న ఎర్ర పుస్తకం సేవ్ కాన్స్టిట్యూషన్ అని ఆ కాన్స్టిట్యూషన్ వారు పట్టుకొచ్చే వచ్చే కాన్స్టిట్యూషనే మతపరమైన రిజర్వేషన్లు ఇయ్యొద్దు చెప్పింది అందుకని మేము పెడతా రేవంత్ రెడ్డి గారు కరెక్టా రాహుల్ గాంధీ గారు కరెక్టా ఇద్దరు కూర్చొని రాహుల్ గాంధీ గారి చేతులు ఉన్న రాజ్యాంగం కరెక్టా రేవంత్ రెడ్డి గారి చేతులు ఉన్న రాజ్యాంగం కరెక్టా ఇద్దరు ఆలోచించుకొని ఆ బిల్లు మీద ఏమైనా చర్చ పెడితే తప్పకుండా భారత ప్రభుత్వం ఆలోచన చేస్తారు Thank you.